ఇంద్రాకి అర్జున్ ప్రసాద్ పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉంటుంది సుభద్ర పక్కన నిలబడి. ఇంద్ర కార్యక్రమాల్లో పాలు పంచుకోకూడదని గౌతమ్కి అర్జున్ ఇచ్చిన వార్నింగ్తో అక్కడే దగ్గర కార్ దగ్గర నిలబడి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు గౌతమ్. సుభద్ర కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అహల్య గౌతమ్ బాధని చూడలేకపోతుంది. పిండ ప్రదానం పూర్తి చేసి వాటిని అర్జున్ ప్రసాద్కి అందిస్తూ వాటిని నదిలో కలిపి తర్పణం వదలమని చెప్తూ ఉంటాడు పంతులు. అలాగే అని వాటిని తీసుకొని నదిలోకి అర్జున్ వెళ్తూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి అని వెనకాల నుండి కేక వేస్తుంది అహల్య. ఏంటా అన్నట్టు తిరిగి చూస్తాడు అర్జున్. గౌతమ్ గారు చేసిన తప్పునే మీరు కూడా చేస్తున్నారా సార్? ఇందిరా గారి కార్యక్రమంలో పాలు పంచుకునే అర్హత గౌతమ్ గారికి లేదా? ఇందిరా గారి కార్యక్రమాల్లో తండ్రిలాగా మీరు తర్పణం వదిలినప్పుడు సోదరుడిగా గౌతమ్ కూడా తర్పణం వదలాలి కదా సార్, అప్పుడే కదా ఇందిరా గారి ఆత్మ శాంతించేది అని అంటూ ఉంటుంది అహల్య అర్జున్ ప్రసాద్ని. అర్జున్ ప్రసాద్ సైలెంట్గా కోపంగా చూస్తూ ఉంటాడు. అహల్య కూడా మారు మాట్లాడదు. గౌతమ్ బాధపడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్ మారడని. అర్జున్ ప్రసాద్ గౌతమ్ తర్పణం వదలడానికి ఒప్పుకుంటాడా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.